Hi everyone, welcome to my YouTube channel. Today recipe చాలా సింపుల్ టేస్టీ స్వీట్. మనకి ఇంట్లో ఎప్పుడైనా తినాలనిపిస్తే ఇలా స్వీట్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా సూపర్గా వస్తుంది. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. 1 కప్పు శనగపిండి తీసుకొని జల్లెడ పట్టుకొని శుభ్రంగా. మనకి ఎప్పుడైనా ఇంట్లో ఇలా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఇలా స్వీట్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ టేస్టీ. అంతా జల్లెడ పట్టిన తర్వాత ప్లేట్ని అలా పక్కన పెట్టేసేయండి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి 1 కప్పు పందార వేయండి. పందార వేసిన తర్వాత కొంచెం కలుపుతూ ఉండండి. కొంచెం వాటర్ వేసుకోండి. కొంచెం పాకం రావాలి కదా, బాగా కరుగుతుంది త్వరగా. పంచదార కరిగేదాకా అలా కలుపుతూ ఉండండి 2-3 నిమిషాలు. కొంచెం పాకం వచ్చిన తర్వాత 2 యాలకులు వేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది యాలకులు వేస్తే. పంచదార బాగా పూర్తిగా కరిగిపోయి పొంగొచ్చేలాగా బాగా కలుపుతూ ఉండండి. 1 కప్పు పందారకి 1 కప్పు శనగపిండి తీసుకోండి. శనగపిండి కొంచెం కొంచెం వేస్తూ కలుపుతూ ఉండండి. ఒకేసారి మొత్తం వేయకండి, కొంచెం కొంచెం వేస్తూ కలుపుతూ ఉండండి. అప్పుడు ఉండలు లేకుండా బాగా స్మూత్గా వస్తుంది. మధ్య మధ్యలో వేస్తూ కలుపుతూ ఉండండి. కొంచెం కొంచెం వేసుకోండి, చాలా స్మూత్గా వస్తుంది. అప్పుడు స్వీట్ చాలా బాగా వస్తుంది టేస్టీగా. స్మెల్ అయితే ఇప్పుడే భలే వస్తుంది. 1 కప్పు షుగర్కి 1 కప్పు శనగపిండికి 1 కప్పు ఆయిల్ తీసుకోండి. ఆయిల్ ముందే వేడి చేసి పెట్టుకోండి లైట్గా. చూడండి ఎంత బాగా వచ్చిందో శనగపిండి స్వీట్. అది అంతా బాగా అయిన తర్వాత పాకం వేడి చేసిన ఆయిల్ ఉంది కదా ఫ్రెండ్స్, అది కొంచెం కొంచెం పోస్తూ కలపండి. అప్పుడు ఇంకా స్వీట్ చాలా బాగుంటుంది. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి కూడా కొంచెం వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది నెయ్యి వేస్తే. ఇంకా కొంచెం కొంచెం మధ్య మధ్యలో ఆయిల్ వేస్తూ కలుపుతూ ఉండండి. అంతా బాగా కలిపిన తర్వాత కొంచెం ఆయిల్ ఉంటే వేసి ఒకసారి మళ్ళీ కలపండి. ఆయిల్ వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది శనగపిండి స్వీట్కి. చూడండి ఎంత బాగా పొంగుతుందో ఆయిల్ వేస్తే, ఇంకా చాలా స్మూత్గా వచ్చింది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. చిన్న బౌల్ తీసుకొని ఆయిల్ అప్లై చేయండి. ఆయిల్ పూసిన తర్వాత స్వీట్ అందులో వేసేయండి. ఒక గంట 2 గంటలు అలానే ఉంచండి. అప్పుడు స్వీట్ చాలా బాగా వస్తుంది. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. కొంచెం ముందే ఘాట్లు పెట్టుకోండి, ఏ పీస్కి ఆ పీస్ వస్తుంది బాగా చల్లారిన తర్వాత. స్వీట్ గంట 2 గంటలు అలా పక్కన పెట్టేసేయండి ఫ్యాన్ కింద. అప్పుడు చల్లారి స్వీట్ చాలా బాగా వస్తుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.